ఆనంద భైరవి తన రూమ్లో ఉంటే అనన్య ఆనంద భైరవి రూమ్లోకి వచ్చి, ఏంటి అత్తయ్య గారు, మీ కోడలపై మీరు పెట్టుకున్న నమ్మకం ఉమ్మైపోయిందా? ఆ బాధతో రూమ్లో ఆలోచిస్తున్నారా? బాగానే ఉన్నారు కదా, అసలే పెద్ద వయసు, ఈ ఇంటికి మీరే పెద్ద దిక్కు, హార్ట్ అటాక్ గట్రా వచ్చేను అని చెప్పి అనన్య ఆనంద భైరవిని అంటూ ఉంటుంది. నువ్వు చెప్పటం పూర్తయిపోయిందా అని ఆనంద అంటుంది. ఎందుకు అత్తయ్య గారు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక మొదలు పెడతానని చెప్పి ఆనంద భైరవి అనన్య చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. దాంతో అనన్య వెళ్ళి బెడ్ మీద పడుతుంది. అదేదో తప్పు చేస్తే కొడతారా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. తప్పు చేసింది ఎవరు చెప్పు చెప్పు అని చెప్పి ఆనంద భైరవి అనన్యను మెడలు వంచి శరణ్య రూమ్లో దొరికిన లెటర్, అలాగే ఆనంద భైరవి విశ్వనాథం ఇంటి నుంచి డైరీలో నుంచి చించుకొచ్చిన పేపర్ని రెండింటిని కూడా అనన్యకు చూపిస్తూ ఉంటుంది. శరణ్య లెటర్ రాసిందని ఒప్పుకుంది కదా, ఇప్పుడు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? మీరు బలవంతంగా భయపెట్టి లెటర్ రాసినట్టు ఒప్పించాలనుకుంటున్నారా ఏంటి అని అనన్య ఆనందను అడుగుతూ ఉంటుంది. నువ్వే రాసావు, ఒక్కసారి లెటర్ క్లియర్గా చూడు అని చెప్పి ఆనంద భైరవి అనన్యను అంటూ ఉంటుంది. కోడల్ని వంచి బాధ పెట్టి ఇంటి నుంచి వెళ్ళగొట్టాలని చూసావు, శాశ్వతంగా దాన్ని తిరిగి రాకూడదని చూస్తున్నావు, అందుకే కదా ఇదంతా చేసింది అని చెప్పి ఆనంద భైరవి అనన్య గొంతు పట్టుకుని గొంతుని నులుముతూ ఉంటుంది. వదలండి వదలండి అని చెప్పి అనన్య గట్టి గట్టిగా మొత్తుకుంటూ ఉంటుంది. అసలు కోడలు శరణ్య ఏం తప్పు చేసింది, నిన్ను ఏం ఇబ్బంది పెట్టింది, దాని జీవితాన్ని ఎందుకు బుగ్గుపాలు చేయాలని చూస్తున్నావు, చెప్పు చెప్పు అని చెప్పి ఆనంద భైరవి అనన్య గొంతు పట్టుకుని నులుముతూ ఉంటుంది. వదలండి ప్లీజ్ వదలండి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. వదలను, నువ్వు ఎందుకు దర్శన్ రూమ్లో ఆ లెటర్ రాసి పెట్టావు, శరణ్య జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలని చూస్తున్నావో తెలియాలి అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇక అనన్య ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటుంది. ప్లీజ్ గొంతు వదలండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి అనన్య గొంతు వదలగానే అనన్య మంచినీళ్ళ దగ్గరకు వెళ్ళి మంచినీళ్ళు తాగుతూ ఉంటుంది. ఇప్పుడు నీ గొంతు పట్టుకున్నాను కదా అని అలా ఇంకో రెండు నిమిషాలు పట్టుకుని ఉంటే నువ్వు శవమై కాటికి పోయేదానివి. నువ్వు కొడుకు రోహిత్ భార్య వన్న ఒకే ఒక్క కారణంతో నిన్ను వదిలిపెట్టాను, ఇంటికి కోడలు అన్న కారణంతో వదిలిపెట్టాను అని చెప్పి ఆనంద భైరవి అనన్యను అంటూ ఉంటుంది. ఇక శరణ్య చిటికెలు వేస్తూ ఆనంద భైరవి ముందు నుంచుంటుంది. అంటే ఏ తప్పు చేసినా కూడా ఒకే ఒక్క కారణంతో తప్పించుకోవచ్చు అన్నమాట. ఓహో, రోహిత్ భార్యని ఇంటి కోడల్ని అని చెప్పి ఏ తప్పు చేసినా మీరు నన్ను ఎక్స్క్యూజ్ చేస్తారన్నమాట అని చెప్పి అనన్య ఆనందతో అంటూ ఉంటుంది. అయితే రోహిత్ గారు జీవితంలో ఉన్నంతకాలం మీరు ఏమీ చేయలేరన్నమాట. శరణ్య టార్గెట్ కాదు, అత్తయ్య గారు టార్గెట్ కాదు మీరు అని చెప్పి అనన్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. తప్పు చేసి కూడా ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఏదైనా కొత్తగా ట్రై చేయమని మీరే అన్నారు కదా, అందుకే ఇలా ట్రై చేశాను.
గొడవ పెట్టుకోవడం టర్కీ టవల్తో మొహం తుడుచుకున్నంత ఈజీ కాదు అత్తయ్య గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇలాంటివి ఎన్నెన్నో ముందు ముందు చూడబోతున్నారని అనన్య అంటూ ఉంటే, ఏంటి ఆనందను బెదిరిస్తున్నావా అనుకుంటున్నావా, భయపెడతావు అనుకుంటున్నావా, చెయ్యి, ఎన్ని చేస్తావో చెయ్యి, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి, ఆనంద నిలయాన్ని కూలగొట్టడం వల్ల కాదు అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు చెప్తూ ఉంటుంది. నువ్వు దూరం చేసిన కొడుకు కోడల్ని ఎలా కలపాలో, నీ నీ ఆహాన్ని ఎలా వంచాలో కూడా బాగా తెలుసు. నువ్వు ఏం చేస్తావో చెయ్యి, ఏం చేస్తానో కూడా నీకు చూపిస్తాను అని ఆనంద భైరవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అనన్య తన రూమ్లోకి వెళ్ళి అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. ఆనంద భైరవి చెంపపై కొట్టిన ఎరుపు రంగుని చూస్తూ, తెల్లగా ఉంటానని తెలుసు, చెంప ఎరుపెక్కేలా కావాలని కొట్టావు కదా, నువ్వు చెంపపై కొట్టావు ఆనంద భైరవి, నీ అహం పై కొడతాను, నీకు అనన్య అంటే ఏంటో తెలిసేలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే కాంచన వస్తుంది. ఏందమ్మి అందాన్ని అద్దంలో చూసుకుంటున్నావా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అయినా నీకు వచ్చింది అందమే అమ్మి, కూడా వయసులో నీకులాగే అందంగా ఉండేదాన్ని అని కాంచన చెప్తూ ఉంటుంది. అయితే వయసు అయిపోయిన తర్వాత కూడా నీలా అవుతానా అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు మాత్రం అందంగా లేనా ఏంటి అని చెప్పి కాంచన అంటుంది. ఇక అప్పుడే అమ్మి ఏంది చెంప ఎరుపెక్కింది, ఏమైంది, ఎవరైనా కొట్టారా ఏంటి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. అనన్యను కొట్టే దమ్ము ధైర్యం ఇంట్లో ఎవరికి ఉంది, సిగ్గుతో చెంప ఎరుపెక్కింది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పే మాటలు నమ్మశక్యంగా లేవమ్మి, దగ్గర ఏమైనా దాస్తున్నావా ఏంటి అని కాంచన అడుగుతూ ఉంటుంది. అమ్మ దాచడానికి ఏముంది, చిగురు వాచింది, నొప్పి వల్ల చేతులతో ఒత్తుకోవడం వల్ల చేతి అచ్చులు చెంపపై పడ్డాయి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. మాటలను ఆనంద భైరవి వింటూ ఉంటుంది. ఆనంద భైరవిని అనన్య కూడా చూస్తుంది. ఇక ఇంట్లో కొట్టే ధైర్యం ఎవరికి ఉంది అని అనన్య అంటూ ఉంటే ఆనంద భైరవికి ఉంది అని ఆనంద భైరవి మనసులో అనుకుంటుంది. ఇక ఆనంద భైరవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చెప్పు మేమే, నువ్వు దగ్గర ఏదైనా దాస్తున్నావా ఏంటి అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఇక చాలు ఆపుతావమ్మా, ఆనంద భైరవి చెంపపై కొట్టిన దెబ్బ ఇది, అందుకే చెంప ఎరుపెక్కింది, ఆ కోపంతో నీ పైన ఫ్రస్ట్రేషన్తో అరుస్తున్నానని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. అమ్మి ఎందుకైనా మంచిది, కాస్త ఆనంద భైరవితో జాగ్రత్తగా ఉండు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అమ్మా అంటే ఏంటి, ఇంటికి కోడలుగా అడుగుపెట్టింది తల దించుకుని బ్రతకడంకా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. చూస్తుండు ఆనంద భైరవి చెంపపై ఒక్క దెబ్బ మాత్రమే కొట్టింది, ఆ ఆనంద భైరవిని దెబ్బకు దెబ్బ తీస్తాను అని చెప్పి అనన్య కాంచనకి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవికి పూజారి గారు ఫోన్ చేస్తారు. అమ్మ, సీతారాముల కళ్యాణం ఉత్సవాలు ఘనంగా జరిపించాలని అనుకుంటున్నాము, మీకు ఒకసారి గుర్తు చేద్దామని ఫోన్ చేశానని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు.
గుర్తుంది పంతులు గారు, మేనేజ్ మేనేజర్ మీకు టచ్లోకి వస్తాడు, ఏర్పాట్లు ఘనంగా ఉండాలి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అమ్మగారు అని చెప్పి పంతులు గారు ఫోన్ కట్ చేస్తారు. ఇక వెంటనే ఆనంద భైరవి ఏమండి ఏమండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏంటి ఆనంద అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. అబ్బాయి కోడల చేతుల మీద సీతారాముల కళ్యాణం జరిపించాలనుకుంటున్నానండి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. పైన ఈ బాధ్యత పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది అత్తయ్య గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. కొడుకు కోడలు అన్నది దర్శన్ శరణ్యాల గురించి, మీ గురించి కాదు అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు చెప్తూ ఉంటుంది. ఆనంద, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు, అసలు సీతారాముల కళ్యాణం ఇంట్లో వాళ్ళ చేతుల మీద జరుగుతున్నందుకు సంతోషంగా ఉంది. కానీ శరణ్య ఇంట్లో లేదు. దర్శన్ శరణ్యతో సీతారాముల కళ్యాణం చేయడానికి ఒప్పుకుంటాడా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అవును ఆనంద, నువ్వు వెళ్ళి శరణ్యను బ్రతిమలాడినా కూడా శరణ్య ఇంటికి రావటానికి ఒప్పుకోలేదు. అలాంటి శరణ్యతో సీతారాముల కళ్యాణం ఎలా జరిపిస్తావు? రోహిత్ అనన్య చేతుల మీద సీతారాముల కళ్యాణం జరిపిస్తానని పంతులు గారికి ఫోన్ చేసి చెప్పు అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అది కాదండి, సీతారాముల కళ్యాణం దర్శన్ శరణ్యల చేతుల మీద జరిపిస్తానని మొక్కుకున్నాను, అందుకే అలా జరిపించాలనుకుంటున్నానని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మరి శరణ్య ఇంట్లో లేదు కదా, శరణ్య దర్శన్ చేతుల మీద సీతారాముల కళ్యాణం జరిపించడానికి వీలు కుదురుతుందా అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఆ దైవం తలుచుకుంటే జరగంది ఏంటండి, ఘనంగా సీతారాముల కళ్యాణం శరణ్య చేతుల మీద జరుగుతుంది అని చెప్పి ఆనంద భైరవి కుటుంబ సభ్యులందరి సమక్షంలో చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అనన్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యులంతా కూడా టెన్షన్ పడుతూ ఆనంద వైపు అలానే చూస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.